అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. పెళ్ళైతే చెయ్యొచ్చండి, ఇల్లు మాత్రం రెంట్ల కోసం మాత్రం కట్టబాకండి. ఎందుకంటే దానంత బుద్ధి తక్కువ ఇంకోటి లేదండి. ఎందుకంటే రెంట్ల కోసం ఏదో రెంట్లు వస్తాయి, లోన్ తీసుకొచ్చుకోనో కట్టుకుంటాము, రెంట్లు వస్తే ఆ రెంట్లు లోన్ కట్టుకోవచ్చు, ఇల్లు ఉంటుంది, డబ్బులుంటే అయిపోతాయి అని చాలామంది ఇట్లాగే కట్టుకుంటారండి. కట్టుకుంటే ఆ ఇళ్ళల్లో వచ్చే వాళ్ళతోటి ఎంతో రిస్క్ పడాలండి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళేటప్పుడైతే ఒక డంపింగ్ అంత చెత్త, ఒక ట్రాక్టర్ చెత్త పడేసిపోతారండి. అదంతా ఎత్తుకోవాలి, వారం రోజులు పనండి. ఇద్దరు మనుషుల్ని పెట్టి చేయించిన వారం రోజులు పట్టిద్దండి అదంతా క్లీన్ చేసేసరికి. ఒక్కొక్కమ్మ బాగా శుభ్రంగా పెట్టుకుంటారండి, ఒక్కొక్కళ్ళు అయితే అసలు ఎంత చండాలం పెట్టుకుంటారో, బాత్రూమ్లు కడుక్కోరు, ఇల్లు ఎక్కడ అది అక్కడే పెట్టుకుంటారు, అసలు చిమ్ముకోరు, అసలు ఇల్లు కూడా చిమ్ముకోరు, వండుకోవటం తినటం ఇక ఇదే ఇట్లాగుంటారండి. ఇంటి ఇంటికి ఎవరన్నా రెంట్కి వస్తారనుకో, మేమేం అడుగుతాం, మీరు బ్యాచిలర్సా? బ్యాచిలర్స్ అయితే ఇయ్యం, మీరు ఫ్యామిలీనా? ఫ్యామిలీ అయితే ఇస్తాం అని అంటాం. కానీ ఈ ఫ్యామిలీస్ వాళ్ళకన్నా ఈ బ్యాచిలర్స్ వాళ్ళే నయం అండి. ఎందుకంటే పొద్దున వెళ్తారు, సాయంత్రం ఎప్పుడో వస్తారు, వారానికి ఒకసారి అన్నా శుభ్రం చేసుకుంటారు. ఈ ఫ్యామిలీస్ వాళ్ళు ఉంటారండి కొంతమంది, వాళ్ళైతే అసలు ఎంత చండాలం చేసుకుంటారండి. నేను ఒకళ్ళ బ్యాంక్ మేనేజర్కి ఇచ్చానండి, వాళ్ళైతే ప్యాడ్స్ అండి కమోడ్లో వేసారండి. ఆవిడ ఇద్దరు ఆడవాళ్ళు ఉంటారు, ఒక ఆమె పెద్ద ఆమె, ఒక అమ్మాయి బ్యాంక్ మేనేజర్ భార్య. ఆవిడ చేసిన పని అండి, అసలు నీళ్లు పోక స్టక్ అయిపోయింది. అది తీసుకొచ్చి పైపులు పగలగొట్టి అవి వాళ్ళని తెచ్చి చూపిస్తే ఒక గుట్ట అయితే పడినాయండి ప్యాడ్స్. అదే వాళ్ళ సొంత ఇల్లు అయితే అట్ట చేసుకుంటారా, రెంట్లనే కదండి అట్ట చేసింది. అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారండి. ఎంత రిస్క్ పడాలండి. ఏది ఫీజు పోయినా పరిగెత్తుకుంటా నాకు ఫోన్ చేస్తారు, లేదా ఏదన్నా వాటర్ రాకపోయినా నాకు ఫోన్ చేస్తారు. ఇదంతా ఎందుకురా కర్మ మనకు. ఒక ఇల్లు కట్టుకొని బాగా మంచిగా ఉండా డబ్బులు ఫిక్స్డ్ చేసుకుంటే పోయిద్ది ఎందుకు అని అనిపిస్తుందండి నిజంగా. అసలు ఎవరు కూడా రెంట్ల కోసం కట్టబాకండి ఇల్లు. ఎందుకంటే రెంట్లు వస్తాయిలే, ఏదోలే, దానికి దానికి సరిపోతాయి అనుకుంటారు. కానీ చాలా రిస్క్ అండి. ఇంటి పన్ను, నీటి పన్ను చుక్కలు చూస్తున్నాయి అన్నమాట కట్టేటప్పుడు, ఆ విధంగా పెరిగిపోయినాయి. అలా ఉన్నారండి. మాకు దగ్గరలోనే గూడూరు ఉంది. గూడూరులో కూడానండి ఇల్లు చూపించమని చెప్పి తీసుకెళ్ళి ఇద్దరు లేడీస్ అండి, వాళ్ళు రెక్కి నిర్వహించి ఎవ్వరు లేరులే ఒక్కతే ఉందని చెప్పేసి పై పోర్షన్ అనమాట, వెళ్ళి చూపించమ్మా మేము రెంట్కి వస్తామని చెప్పి వచ్చి ఆవిడని గొంతు కోసి చంపేసి ఆవిడ ఒంటి మీద నగలన్నీ తీసుకుపోయినారండి. మళ్ళీ కిందకొచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న విలువైన వస్తువులన్నీ మూటగట్టుకొని వెళ్ళారు. ఇంటి ముందు సీసీటీవీలో చూశారండి. ప్రాణాలు కూడా పోగొడుతున్నారండి. ఈ మధ్యన ఒక ఒకళ్ళిద్దరు వచ్చారండి. ఒక ఇల్లు ఖాళీగా ఉంది, టూలెట్ బోర్డు పెట్టాము. పెడితే కారులో వచ్చారండి. రావటంతోనే నేను నేను చెప్తాను, కొంతమందికి సింగిల్ బెడ్రూమ్ కావాలంటారు, రెండు బెడ్రూమ్లు కావాలంటారు. అలాంటి వాళ్ళు లేదు, మూడు బెడ్రూమ్లు ఇల్లు, పెద్ద పెద్ద ఇల్లు అని చెప్తుంటా నేను. నేను అలాగే చెప్తే సరేలేమ్మా చూస్తామని చెప్పి అదరా బదరా తాళాలు ఇయ్యమ్మా మేము చూసుకొని వస్తామని చెప్పి తీసుకొని వెళ్ళారండి. వెళ్ళి మెట్లు ఎక్కాలి, లోపలికి వెళ్ళి ఆ తాళాలు తీసుకోవాలి. తీసుకొని బా మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి ఆయన బాత్రూమ్ అంత గలీజ్ చేశాడండి. బట్టల్లోనే కూర్చొని ఉంటాడు అతను. ఆ విధంగా గలీజ్ చేసి పాపం ఎన్ని తిప్పలు పడ్డాడో ఏమో, మొత్తం గలీజ్ చేసుకొని చాలా సేపటికి వచ్చారండి వాళ్ళు. నేను అనుకుంటున్నా ఇంతసేపు ఏం చేస్తున్నారు వీళ్ళు, ఏ ఏం చేస్తున్నారు, ఏమన్నా పెరుకుపోతున్నారా ఏంటి, లోపల అన్నీ మంచి విలువైన వేసాము అని నేను అనుకుంటున్నా. ఇక తీరా చూస్తే ఈ పని చేశాడండి. నేను పని అమ్మాయిని తీసుకొని వెళ్ళా, ఏంటి వీళ్ళు ఇంతసేపు ఉన్నారని చెప్పి. ఇక తాళాలు ఇచ్చేసి వాళ్ళు మా భార్యని తీసుకొని వస్తానమ్మా చూస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోయినారు. బాత్రూమ్ కోసం ఆ విధంగా అట్ట చేసి గలీజ్ చేసి పారేశాడండి. మా పని అమ్మాయి అయితే రెండు రోజులు కష్టపడి కడిగిందండి, క్లీన్ చేసింది. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. నాతో ఒక మాట చెప్తే బాత్రూమ్కి వెళ్ళాలమ్మా అని అంటే అవుట్ సైడ్ ఒకటి ఉంది, బాగా నీట్గా ఉంటుంది, దాంట్లోకి పంపించేదాన్ని పోయి అని చెప్పేదాన్ని. కానీ ఆ విధంగా చేసి మాకు రెండు రోజులు పని పెట్టాడు. పోనీలే అట్లన్నా పోయారు పీకలు కోయకుండా అనేసి దానికి కూడా మేము సంతోషపడుతున్నాం. అసలు నిజంగా అండి రెంట్ల కోసం ఇల్లు కట్టబడలేదు, ఆ డబ్బులు ఫిక్స్డ్ చేసుకుంటే బెస్ట్. నిజంగా అండి ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు కావాలి. ఏదైనా సరే చిన్న సాలైనా రేకులు ఇల్లైనా చిన్నదైనా మనకంటూ ఉండాలి. బాగోకపోయినా బాగలేకపోయినా ఇంట్లో ఉండనీరు. ఒకవేళ చనిపోతే అసలు రోడ్డు మీద పెట్టుకోవాల్సి వచ్చింది శవాన్ని. కొంతమంది అండి అలా చేస్తుంటారు, చాలా ఘోరంగా మాట్లాడుతుంటారు. కానీ అసలు మేము అసలు పట్టించుకోము, ఏమీ చెయ్యము. వాళ్ళు నన్నాళ్ళు ఉంటారు, వెళ్ళేటప్పుడు ట్రాన్స్ఫర్ అయిందమ్మా అని చెప్తే వెళ్ళిపోతారు, వేరే వాళ్ళు వస్తుంటారు. అయినా సరేనండి రెంట్లకు మాత్రం కట్టొద్దు ఎవరైనా సరే, నేను నా ఒపీనియన్ అది. ఎందుకంటే నేను పడే బాధలు అయ్యి.
నా వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.